Hello friends, welcome to Madhavi talks. ముందుగా మా ఛానల్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు నేను స్నేహ అనే అమ్మాయి గురించి నేను మీకు చెప్పాలి అనుకుంటున్నానండి. రామయ్య పార్వతమ్మకి స్నేహ అనే కూతురు ఉంది. చిన్ననాటి నుండి తల్లిదండ్రుల దగ్గర చాలా గారాబంగా పెరిగిన స్నేహ చాలా సంతోషంగా ఉంది. స్నేహ 9వ తరగతి చదువుతుండగా స్నేహ స్కూల్కి వెళ్ళిద్ది. సమయంలో రాఘవయ్య పార్వతమ్మ ఒక ఊరు వెళ్ళి వాళ్ళ బంధువుల ఊరు వెళ్ళి వస్తుండగా యాక్సిడెంట్ అయింది. అంతే, రాఘవయ్య పార్వతమ్మ అక్కడికక్కడే చనిపోతాడు. మరి స్నేహాన్ని ఎవరు చూస్తారు? స్నేహ అల్లరి ముద్దుగా పెరిగిన స్నేహ చాలా కష్టాలలో ఉండిద్ది. స్నేహాన్ని చూసే వాళ్ళు ఉండరు. స్నేహకి ఒక నాయనమ్మ మాత్రమే ఉండిద్ది. నాయనమ్మ దగ్గర చాలా బాధతో ఉంటా ఉండిద్ది స్నేహ. కొన్ని రోజులు గడిచిపోయినాక అక్కడ ఉన్న వాళ్ళు స్నేహ దగ్గరకు వచ్చి ఓదార్స్తారే కానీ ఎవరు వచ్చి స్నేహాన్ని తీసుకోవటానికి రారు. కానీ స్నేహ నాయనమ్మ మాత్రం స్నేహాన్ని నేనే ఉంచుకుంటానని అక్కడ స్నేహాన్ని దగ్గర ఉంచుకునిద్ది. కొన్నాళ్ళకి స్నేహ బాబాయ్ వచ్చి స్నేహ బాధ్యత అంతా నేనే తీసుకుంటాను, అమ్మని స్నేహాన్ని నేనే చూసుకుంటాను, ఆమె ముసలమ్మ అయిపోయింది, స్నేహాన్ని ఎట్లా చూసుకునిద్ది, స్నేహాన్ని మా అమ్మని నేనే ఉంచుకుంటాను అని చెప్తాడు రవి. చెప్తాడు బంధువులకి. ఇంకా బంధువులందరూ సంతోషిస్తాడు. స్నేహకి ఏ కష్టం లేదులే అని అనుకుంటాడు. రవికి ఒకే కూతురు ఉండిద్ది. కూతురు పేరు ప్రియా. రవి భార్య శకుంతల ప్రియాతో ఉంటాడు. శకుంతల రవి మాట్లాడుకొని స్నేహాన్ని దత్తకు తీసుకుందాము అనుకుంటారు. ఆ విషయము వాళ్ళ అమ్మతోనూ స్నేహతోనూ చెప్తారు. స్నేహ సంతోషించిద్ది. కొన్నాళ్ళు స్నేహ అక్కడే బాబాయ్ పిన్ని వాళ్ళతోనే ఉండిద్ది. కొన్ని రోజులు గడుస్తాయి. స్నేహ 10th class చదవబోతుంది. స్నేహ చాలా అందమైన అమ్మాయి, చదువుల్లో చురుగ్గా ఉండిద్ది. కానీ రవి కూతురు ప్రియా మాత్రం సరిగా చదివేది కాదు, పని కూడా సరిగా చేసేది కాదు. ప్రియా స్నేహ అంత చక్కగా అంత బాగా చదవటం చూసి ఓర్చుకోలేకపోయింది. ఎలాగైనా సరే స్నేహాన్ని అణచాలి అనుకుంది. కానీ తల్లిదండ్రులు మాత్రం స్నేహాన్ని చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. కొన్నాళ్ళకి 10thలో మంచి మార్కులతో స్నేహ ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది. అది చూసిన ప్రియకి చాలా కోపం వచ్చింది. అలా కొన్ని రోజులు గడుస్తాయి.
ఒకరోజు రవి, అమ్మ మనం ఇక్కడ ఉండలేము, ప్రియాని స్నేహాని మనం టౌన్కి తీసుకెళ్ళి అక్కడ ఒక మంచి ఇల్లు కొనుక్కొని అక్కడ ఒక మంచి సంబంధం చూసి ప్రియాకి స్నేహాకి పెళ్లి చేద్దాము. ఇక్కడ ఈ టూర్లో ఎవరు వస్తారు, స్నేహాని ఎవరు చేసుకుంటారు, ప్రియాని ఎవరు చేసుకుంటారు, అదే టౌన్లో అయితే ఒక మంచి అబ్బాయిని చూసి ఇచ్చి పెళ్లి చేయవచ్చు అని చెప్తారు. అందుకు ఆ ముసలమ్మ ఆలోచనలో పడిపోయిద్ది. కొన్ని రోజులు ఆలోచించి సరేనని అక్కడున్న పొలాలు అమ్మేసుకుని ఇల్లు కూడా అమ్మేసిద్ది. అమ్మేసి అందరు కలిసి రైల్వే స్టేషన్కి వెళ్తారు. అక్కడ కూర్చున్నాక అక్కడ, అమ్మ నీకు ఆకలిగా ఉంది, స్నేహ నువ్వు ఇక్కడే ఉండండి, మేము వెళ్ళి ఏమైనా తినడానికి తెస్తాము అని చెప్తారు. రవి శకుంతల కూడా తీసుకెళ్తారు. ఎంతసేపు గడిచినా కానీ వాళ్ళు మాత్రం రారు. ముసలమ్మ ఎదురు చూస్తూ ఉంటారు. స్నేహ, నాయనమ్మ చాలా ఆకలిగా ఉంది అని చెప్పేది. కానీ ఆ ముసలమ్మ చాలా బాధపడేది. అయ్యో పిల్లకి నేను ఆహారం పెట్టలేకపోయాను, వీళ్ళేంటి ఇంకా రాలేదు అని చాలాసేపు ఎదురు చూస్తారు. కానీ రవి శకుంతల మాత్రం రారు. ఎంతసేపు ఎదురు చూసినా రారు. అక్కడే ఉంటారు. అక్కడే ఉండి ఉండి కొంత సమయానికి, అమ్మా నేను వెళ్ళి నీకు కావాల్సిన తిండి తీస్తాను, నీకు ఆహారం తెస్తాను అని చెప్పిద్ది ఆ ముసలమ్మ. సరేనని చెప్పి ఆమె దగ్గరున్న పరసమలో చూస్తారు. పొలాలు ఇల్లులు అమ్మినా డబ్బు మాత్రం ఉండదు. అప్పుడు అర్థమైద్ది ముసలమ్మకి, అయ్యో అయితే నా కొడుకు నా కోడలు నన్ను మోసం చేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు, నన్ను స్నేహాన్ని ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయారు, మేము ఇప్పుడు ఎలా బ్రతకాలి, ఊరు వెళ్ళటానికి అక్కడ నాకు ఎవరు లేరు, అక్కడ అన్నీ అమ్మేసుకున్నానే, మరి నేను ఇప్పుడు ఎట్లా చేయాలని స్నేహాన్ని పట్టుకొని బాగా ఏడ్చిద్ది ముసలమ్మ. ఆ ముసలమ్మను చూసి స్నేహకు చాలా జాలేసిద్ది. ఆ వయసులో ఆమె అలా బాధపడటం స్నేహ ఓర్చుకోలేకపోయింది. అక్కడ ఇక్కడ వెతుకుతూ అక్కడే ఉన్న ఒక టిఫిన్ షాప్లోకి వెళ్ళిద్ది స్నేహ ముసలమ్మ. అక్కడికి వెళ్ళి అక్కడ మాకు తినడానికి ఏమన్నా ఇస్తారా అని అడుగుతారు. ఆ హోటల్ యజమానికి చెప్తారు. యజమాని చాలా బాధపడతాడు. సరే అయితే మీరు ఇక్కడే ఉండండి, మీకు తినడానికి నేను మీకు ఆహారం పెడతాను, మీరు ఇక్కడ పని చేసుకుంటూ ఇక్కడే ఉండండి అని చెప్తాడు ఆ యజమాని. సరేనని చెప్పి ఆ ముసలమ్మ అక్కడే ఉండిద్ది. అక్కడే ఉంటూ ఉండిద్ది. ఇప్పుడు స్నేహ ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదవాలి, కానీ చేతిలో డబ్బులు లేవు. ఆ యజమానికి చదువు అంటే చాలా ఇష్టం. స్నేహాన్ని ఎలాగైనా చదివించాలి అనుకుంటాడు. స్నేహాన్ని చదివించుతూ ఉంటాడు. అక్కడే పని చేసుకుంటూ చదువుకుంటూ ఆ హోటల్లోనే పని చేసుకుంటూ వాళ్ళ నాయనమ్మని చూసుకుంటూ ఉంటారు.
Inter first year second year గడిచిపోయిద్ది. Second ఇయర్లో మంచి మార్కులతో స్నేహ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యిద్ది. నాయనమ్మ చాలా సంతోషపడిద్ది. కానీ నాయనమ్మ ఆరోగ్యం మాత్రం క్షీణించిపోయిద్ది. అక్కడున్న హోటల్లో ఉన్న పని చేస్తూ ఉంటూ ఉండిద్ది. అప్పుడు డాక్టర్ గారు ఈమె చాలా వీక్ అయిపోయింది, ఈమెని కావాలి, ఈమె చేత ఏం పని చేయించొద్దు అని చెప్తారు. అంతే, స్నేహకు చాలా బాధేసిద్ది. ఆ యజమాని చూసి తన ఇంటికి తీసుకొని వెళ్తాడు స్నేహాని ఆ ముసలమ్మని. ఇంటికి తీసుకెళ్ళి ఆయన తన భార్యతో చెప్తాడు. వాళ్ళు కూడా సంతోషిస్తారు. స్నేహ అంటే వాళ్ళ ఇంట్లో అందరికీ చాలా ఇష్టం. ఎందుకంటే బాగా చదివిద్ది, చురుగ్గా ఉండిద్ది, పనుల్లో కూడా ముందుండిద్ది, చక్కటి అమ్మాయి. ఆ యజమాని కొడుకు రఘు చాలా మంచివాడు ఉంటాడు. ఇప్పుడు డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఉండిద్ది స్నేహ. రఘు చదివిన బుక్స్ తెచ్చి స్నేహకిస్తాడు. స్నేహ అవి చదువుకుంటూ ఉండిద్ది. ఇద్దరిలో స్నేహం మొదలైద్ది. కానీ స్నేహకి రఘు అంటే చాలా ఇష్టం. ఆ విషయం చెప్దామంటే తను ఏ స్థాయిలో ఉంది, తను ఒక పేద అమ్మాయి, తినడానికి కూడా తిండి లేని అమ్మాయికి ఒక ఇల్లు ఇచ్చి పని ఇచ్చి చదివిస్తున్నాడు. మరి అలాంటి వాళ్ళకి అలా చేయవచ్చు అని మనసులో బాధపడిద్ది. రఘుకు కూడా స్నేహ అంటే చాలా ఇష్టం. తనకి ఎన్నోసార్లు ఈ విషయం చెప్పాలి అనుకున్నాడు. కానీ తనకి ఈ విషయం నచ్చకపోతే, నేనంటే ఇష్టం లేకపోతే ఇక్కడి నుంచి వెళ్ళిపోయిద్దేమో, ఇప్పుడైనా స్నేహంగా ఉంటాము, కానీ నేనంటే ఇష్టం లేకపోతే ఇక్కడి నుంచి నాకు దూరంగా వెళ్ళిపోయిద్దేమోనని రఘు బాధపడతాడు. ఒకరోజు రఘు లేని సమయంలో స్నేహ తన రూమ్లోకి వెళ్ళి బుక్స్ కోసం వెళ్ళిద్ది. అక్కడ స్నేహ ఫొటోస్, స్నేహ కోసం రాసిన లెటర్స్ చదివిత్తి స్నేహ. రఘు స్నేహాన్ని ఇష్టపడుతున్న విషయం స్నేహకు తెలిసిద్ది. స్నేహ సంతోషించిద్ది. డిగ్రీ ఫలితాలు వస్తాయి. డిగ్రీలో స్నేహ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యిద్ది. రఘుకి స్నేహ కంటే కూడా తక్కువ మార్క్స్ వస్తాయి. తర్వాత స్నేహ విషయం చెప్పిద్ది రఘు అంటే ఇష్టమని. రఘు కూడా చాలా సంతోషపడతాడు. ఇద్దరు కలిసి రఘు తల్లిదండ్రులకి చెప్పాలి అనుకుంటారు. కానీ వాళ్ళు ఏమంటారో అన్న భయపడతారు. రఘు ధైర్యం చేసి తల్లిదండ్రులతో చెప్తారు. తల్లిదండ్రులు సంతోషిస్తారు. ఎందుకంటే స్నేహ చాలా మంచి అమ్మాయి, అందమైన అమ్మాయి. అందుకని రఘు తల్లిదండ్రులు కాదు అనలేకపోయారు. అక్కడ శకుంతల రవి చాలా సంతోషంగా ఉంటారు. తనకి గొప్పింటి సంబంధం తేవాలని ఒక ఇంజనీరింగ్ అబ్బాయిని ఇచ్చి పెళ్లి చేస్తారు.
ప్రియాకి పెళ్లి చేస్తారు.
శకుంతల హ్యాపీగా ఉంటాడు. కానీ ప్రియా మాత్రం పెళ్ళి అయినాక ప్రియా మాత్రం ఒక్కసారి కూడా తన ఇంటికి రాదు.
ఏంటి ఇంటికి రాలేదు అని చెప్పి ఒకసారి వెళ్తే ప్రియా ఒక హోటల్లో పనిచేస్తూ ఉండిద్ది. అది చూసిన రవికి శకుంతలకి చాలా బాధ వేసిద్ది. ఏంటి నా బిడ్డ ఒక ఇంజనీరింగ్ అతనికి ఇచ్చి పెళ్లి చేస్తే ఇతను ఏంటి ఇలాంటి పనులు చేపిస్తున్నాడు అని అనుకునిద్ది. రవి శకుంతల ప్రియా దగ్గరికి వెళ్తే ప్రియా చాలా బాధపడిద్ది, దుఃఖించిద్ది. అమ్మా, నేను ఇక్కడ చాలా కష్టపడుతున్నాను, ఇతను ఇంజనీరింగ్ కాదు, ఈ హోటల్లో గిన్నెలు తోముతూ ఉంటాడు, తనతో పాటు నన్ను కూడా ఇదే పనిలో పెట్టుకొని పని చేయించుకుంటున్నాడు అని చెప్పి ప్రియా చాలా బాధపడిద్ది. అది చూసిన రవికి శకుంతలకి చాలా బాధేసిద్ది. తన అల్లుడి దగ్గరికి వెళ్తాడు. తను చాలా మూర్ఖుడు, దుర్మార్గుడు, మీరు కనుక ఈ విషయాన్ని ఎవరికైనా చెప్తే నీ కూతుర్ని నేను చంపేస్తానని బెదిరిస్తాడు. చాలా దుఃఖిస్తారు రవి శకుంతల. ప్రియాకి ఇలాంటి పరిస్థితి వచ్చిందని రవి చాలా బాధపడతాడు. తనతో ఆరోగ్యం కూడా క్షీణించిపోయిద్ది. తను మంచాన పడతారు. తన ఇంట్లో పనిచేసే వాళ్ళు ఉండరు. తన ఆస్తి అంతా పోగొట్టుకుంటారు. ప్రియా జీవితం అమ్మ అట్లా నాశనం అయిపోయింది. నా కూతురి జీవితాన్ని నేనే నాశనం చేశాను. నా అమ్మని నా అన్న కూతురిని నేనే ఇబ్బంది పెట్టాను. దేవుడు అందుకేనేమో బహుశా నన్ను ఈ స్థాయిలో ఉంచారు అనుకొని రవి శకుంతల చాలా బాధపడుతూ ఉంటారు. అక్కడ స్నేహ రఘు చాలా సంతోషంగా ఉంటారు. ఇద్దరికి పెళ్లి చేస్తారు. స్నేహకి ఒక మంచి ఉద్యోగం వచ్చింది. నెలకి 1,00,000 రూపాయలు వచ్చే ఉద్యోగం వచ్చింది. రఘుకు కూడా ఒక మంచి ఉద్యోగం వచ్చింది. ఇద్దరు
వాళ్ళ నాయనమ్మని అడుగు కింద పట్టకుండా చూసుకుంటాడు.
వాళ్ళ జీవితం బాగా కొనసాగిస్తూ ఉండింది. ఒకరోజు రఘు స్నేహ కారులో వెళ్తుండగా రవి శకుంతల చూస్తారు. స్నేహలాగుంది, తన ఇంటి కారులో వెళ్తుంది అని చెప్పి రవి శకుంతల కారుని ఫాలో అవుతారు. ఒక అపార్ట్మెంట్లో ఉంటా ఉంటారు. రఘు స్నేహ వాళ్ళని చూస్తారు. చూసి రవి స్నేహ చాలా సంతోషించిద్ది. కానీ వాళ్ళ నాయనమ్మ మాత్రం, ఎందుకురా మీరు నా దగ్గరకు వచ్చారు, నేను ఏ స్థాయిలో ఉన్నానో చూడడానికి వచ్చారా, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, నా జీవితం చాలా హ్యాపీగా ఉంది, మా జీవితాన్ని నాశనం చేయాలి అనుకున్నారు, అన్యపుణ్యం లేని స్నేహ జీవితాన్ని నాశనం చేయాలనుకున్నారు కదంట్రా. తల్లిదండ్రులు ఉన్నప్పుడు స్నేహ ఏ స్థాయిలో ఉంది, చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళ తల్లిదండ్రులు చనిపోయేసరికి మమ్మల్ని రోడ్డున పడేసారా అని చెప్పి చాలా బాధపడుతూ తిడుతూ ఉండింది. రవి శకుంతల జరిగిన విషయం, ప్రియాకి జరిగిన విషయం చెప్తారు. కానీ ఆ ముసలబామ మాత్రం అస్సలు ఒప్పుకోదు. ఆ నాయనమ్మ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మీరు నా జీవితాన్ని నాశనం చేయాలి అనుకున్నారు, వాళ్ళని స్నేహ నాశనం చేశారు అని చెప్తారు. కానీ స్నేహ మనసులో మాత్రం చాలా బాధపడుతూ ఉండేది. ఎలాగైనా సరే ప్రియాకి న్యాయం జరగాలి అని చెప్పి నా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి ప్రియా జీవితాన్ని బాగు చేసి ప్రియా భర్తని జైలుకేసిద్ది. వాళ్ళని కూడా కొంత డబ్బిచ్చి వాళ్ళని ఏదైనా వ్యాపారం పెట్టుకోమని చెప్పిద్ది స్నేహ.
అంతేనండి, మన జీవితాలను నాశనం చేయాలి అని అనుకుంటారు, కానీ చివరికి వాళ్ళ జీవితాలే నాశనం అవుతాయి. ఎవరు తీసిన గుంటలో వాళ్ళే పడతారు. ఈ కథ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.